ఈ మధ్య నాకు వచ్చిన కామెంట్లో ఎక్కువ మా హోటల్లో చేసే టమాటా చట్నీ, రెడ్ చట్నీ ఎలా చేస్తారనేది చూపించమని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా టమాటాలండి, 1.5 కిలోలు టమాటాలు శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. అందుకని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నానండి. మేము మా హోటల్లో వాడే చాకు గురించి చాలామంది అడుగుతున్నారండి, మీరు ఏ నైఫ్ వాడతారు, అది ఏదైనా లింక్ ఉంటే పెట్టమని అడుగుతున్నారు. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి. దీని లింక్ నేను వీడియో పైన ఫోటోలాగా పెడతాను, దాన్ని క్లిక్ చేస్తే కనుక మీరు ప్రోడక్ట్లోకి వెళ్తుందండి. మీకు నచ్చితే తీసుకోండి. టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసుకుని ఆ టమాటాల్లోనే వేసేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుని తర్వాత దీంట్లోకి చిన్న అల్లం ముక్క అండి బాగా దంచుకుని వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్, ఇంకా దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటే టమాటాలు తొందరగా ఉడికిపోతాయి. తర్వాత దీంట్లో గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నామంటే కనుక మూత పెట్టుకుని ఒక మనకి 15 నిమిషాలకి అయితే ఉడికిపోతాయండి ఇవి. మూత పెట్టుకుని మంట మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే కనుక ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోతుందండి. ఇలా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. నేను నైటే ఉడికించేసుకుని ఉంచుకుంటాను, ఉదయాన్నే మిక్సీ పట్టుకుంటానండి. ఇది ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది, ఇడ్లీ దోశలోకైనా సరే. నచ్చితే లైక్.